తడ మండలంలోని ప్రభుత్వ పాఠశాలల్లో IIIT సీట్స్ సాధించిన నలుగురు విద్యార్థినిలు. ఒకే కుటుంబానికి చెందిన అక్కా చెల్లెలు IIIT సీట్లు సాధించారు. అంతేకాకుండా అందరూ విద్యార్థినులే. IIIT సీట్లు సాధించడం చాలా ఆనందంగా ఉందని మండల విద్యాశాఖాధికారి తెలిపారు. ఈ విద్యార్థులను ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారు మరియు మండల స్థాయి అధికారులు అభినందించారు.
IIIT seats announce చేయడం జరిగింది. ఈ IIIT సీట్లలో తడ మండలంలో గర్ల్స్ హై స్కూల్ తడ నుండి ముగ్గురు విద్యార్థులు పొందడం జరిగింది. వారు B Venkatakeerthi, ZPHS Tada girls high school, అదేవిధంగా బి ధనుశ్రీ, వారు ఇరువురు కూడా సోదరి మణులు, సిస్టర్సు. అదేవిధంగా Shalini, ZP high school girls high school Tada ఒంగోలులో రావడం జరిగింది. 3 సీట్లు తడ గర్ల్స్ హై స్కూల్ నుండి. అదేవిధంగా 4వ సీటు ఏపీ మోడల్ స్కూల్ తడ నుండి పి హరిణి ఇడుపులపాయలో IIIT seat పొందడం జరిగింది. మొత్తం తడ మండలంలో 4 IIIT సీట్లు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆ సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయులకు మరియు బోధనా సిబ్బందికి తడ మండల శాఖ తరఫున ఇరువురు మండల విద్యాశాఖ అధికారులు శుభాభినందనలు తెలియజేయడం జరుగుతుంది. ఇదే విషయమై ఈరోజు జరిగినటువంటి మండల సర్వసభ్య సమావేశంలో, మండల జనరల్ బాడీ మీటింగ్లో కూడా ఈ విషయం IIIT సీట్లు 4 పొందడం జరిగిందని తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా కూడా ఎమ్మెల్యే గారు నెలవల విజయశ్రీ గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, మండల అధ్యక్షులు వారు అందరూ కూడా శుభాభినందనలు తెలియజేయడం జరిగింది.